Hello guys, welcome back to HemaPavan channel. So బేసిక్గా నా ఫస్ట్ వీడియో చూశారు కదా, varalakshmivratham. సో ఇది దాని కంటిన్యూషన్ అనమాట. సో బేసిక్గా ఈ వీడియోలో మా ఇంటికి వచ్చిన బంధువులు కానీ అండ్ వాయినం ఇచ్చిన వాళ్ళు కానీ, నేను ఎలా పూజ చేసుకున్నాము, ఎవరి ఆశీర్వాదాలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయన్నమాట. సో don't miss out. చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది ఈసారి అయితే. సో ఆ వీడియోలో మీరు చూసినట్లయితే ఫస్ట్ అయితే మనము గణపతిని పూజించుకొని, ఆ తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం చేసుకొని, ఆ తర్వాత ఫైనల్గా అమ్మవారి కథ విని, సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్ that ఏంటంటే మనం హారతి ఇచ్చేస్తున్నాము. నేను చెప్పాను కదా, యూట్యూబ్లో ఒక పంతులు చెప్పిన వీడియో ఫాలో అవుతూ నేను చేశాను అనమాట. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తున్నాము. మన అమ్మవారు ఎంతో కష్టపడి సంవత్సరంకి ఒక్కసారి మనం ఇలా పూజ చేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఎంతో సౌభాగ్యంగా ఫీల్ అయ్యి ఈ varalakshmivratham అనమాట ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చేసి అందరము కళ్ళకు అద్దుకుంటున్నాము. సో నాకైతే చాలా బ్లెస్డ్ అనిపించింది ఈసారి మాత్రం. అమ్మవారి పూజ ఎంతో చక్కగా నీట్గా, అంటే ఏంటి హ హడావడి లేకున్నా ఎక్కువ ఎక్కువ లేకున్నా చాలా పీస్ఫుల్గా అయింది. సో ఇప్పుడైతే తోరణం అనేది కట్టించుకుంటున్నాము. బేసిక్గా పూజ అయ్యాక తోరణం కట్టుకోవాలని కొన్ని యూట్యూబ్ వీడియోస్లో చూశాను. సో అదే ఫాలో అవుతున్నాను. ప్రస్తుతం అయితే ఆ తోరణం అనేది మన హస్బెండ్ అయినా కట్టచ్చు, లేదా ఎవరైనా ముత్తైదువైనా కట్టచ్చు. సో నేనైతే మా హస్బెండ్ చేతితో కట్టించుకుంటున్నాను. మన కుడి చేతికి అనేది దక్షిణం చేయి అంటారంట. సో అటు సైడ్ మనము కట్టించుకోవాలి మన హస్బెండ్ చేతితో.
దక్షిణే హస్తే నవహస్తానికి తోరణాన్ని కట్టుకుంటున్నాను. తొమ్మిది సూత్రాలను కడిగి తొమ్మిది ముడులు కలిగినటువంటి తోరణాన్ని దక్షిణహస్తాన్ని కట్టుకుంటున్నాను కాబట్టి శుభప్రదం, నాకు శుభప్రదం కావాలి. పుత్ర పౌత్రాభివృద్ధించ పెళ్ళైతే సరిపోదు కదండి, సంతానం కలిగింది అని స్త్రీకి స్త్రీత్వం కలగాల, పుత్రుడు పుత్రికలు కలగాలని కోరుకోవడం. సౌభాగ్యం గేహమే రవి, నిరంతరం కూడా సౌభాగ్యం కల రవి అంటే లక్ష్మీదేవి నమస్కారాలు చేసుకుని ఆయన ఆశీర్వాదం తీసుకుని పెద్దవాళ్ళ ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు అత్తమామల యొక్క ఆశీర్వచనాలు తీసుకుని ఆ తర్వాత వేద పండితుల యొక్క ఆశీర్వచనాలు తీసుకోవాలి. కాబట్టి వేదోక్తమైన
కాలు మొక్కెళ్ళు తాత, కాలు మొక్కెళ్ళు. మొక్కు మొక్కు.
శ్రీ శ్రీనివాస పరదైవతన్న శ్రీ శ్రీనివాస భవబంధన పద్మాక్షే లక్ష్మీ వీరలక్ష్మీ
దీనికి లక్ష్మి మొక్కు తాతకి మొక్కు.
తాతకి దండం పెట్టు చాలు.
సరదుజయ బోధక లక్ష్మీ కనకాగ్రే శౌర్యలక్ష్మీ శ్రియం వర్ధస్యమాయుష్యమారోగ్యం శతసం.
ఒంగోలు మీరు
సో ఆ విధంగా ఫస్ట్ మా హస్బెండ్ది, తర్వాత మామయ్య గారిది, ఆ తర్వాత మా అన్నయ్య వదింది, ఇంకొక కజిన్స్ది. సో ఇట్లా అందరి ఆశీర్వాదం తీసుకున్నాము. చాలా బాగా జరిగిందండి పూజ అయితే.
దేవుడు
అందరూ టైంకి వచ్చారు కరెక్ట్గా కథ వినే టైంకి. సో అందరికీ బ్లెస్సింగ్స్ దొరికాయి.
సమంది మొక్కురా జయజిత్ మొక్కు.
అందరూ అక్షింతలు వేసి అందరూ దేవుడి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. సో చిట్టు తల్లి కూడా చాలా యాక్టివ్గా ఆ రోజంతా ఆడుకుంది. అసలు అస్సలు పడుకోలేదు, అల్లరి కూడా చేయలేదు.
మొక్కునా?
సో చూడండి బుజ్జి తల్లి ఎంత చక్కగా వాళ్ళ అత్తకి పసుపు రాస్తుందో. బేసిక్గా పసుపు రాయడం అంటే చాలా ఇష్టం తను అయితే. ముందు ఎవ్రీ ఫ్రైడే తను రాసుకుంటుంది, నాకు రాసేస్తుంది. చిట్టి తల్లి అయితే ఎంత మంచి గుడ్ గర్ల్ అయిపోతుందో. మొదటగా అయితే మా వదినకి రాశానండి పసుపు. అండ్ మా తోటి కోడలు ఉంది, సో తనకు కూడా రాశాను. సో మొదటగా ఇంటికి వచ్చిన బంధువులకి అనమాట, మా వదినకి, మా తోటి కోడలికి. సో కాళ్ళకి పసుపు రాసి పసుపు కుంకుమ గంధం పెట్టి వాయనం అనేది అయితే ఇచ్చాను. సో ఈ వాయనం అనేది ఎప్పుడంటే మనకి ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం అని చాలా సంతోషంగా ఉంటుంది. సో మొదటి వాయనం అయితే మా వదినకి ఇచ్చాను. అండ్ నెక్స్ట్ మా తోటికోడలికి ఇస్తున్నాను. సో వీళ్ళిద్దరూ మా ఇంటికి వచ్చిన మొదటి ముత్తైదువులు అనమాట. ఆ రోజు వరలక్ష్మి వ్రతానికి వీళ్ళు పూజ టైంకి వచ్చారు, చక్కగా అంతా విన్నారు. సో చాలా బ్లెస్సింగ్ వాళ్ళకు కూడా.
డన్ ఫైనల్లీ సమంది బాయ్.
సో ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏమో నేను అపార్ట్మెంట్కి వెళ్ళి ఇంటింటికి సో అందరికీ బొట్టు పెట్టి వాయనానికి రమ్మని చెప్పాను. సో వాళ్ళు వన్ బై వన్ వచ్చేలోగా నేను తాంబూలాలు, పసుపు అన్నీ రెడీ చేసుకుంటున్నాను.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
దాని కాళ్ళు అది అనుకుంటుంది అది.
సరే, నీ కాళ్ళు మొక్కుంటాను. మొక్కు అత్తకు మొక్కు.
మా ఊళ్ళో.
Thank you, thanks for coming, bye. లేచింది. Thank you, thanks for coming.
Stand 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 stand.
జేజీ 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 నీ జడ చూపియా జేజీ. అబ్బా తిరిగిలుగా.
సో చూసారు కదండి మా varalakshmivratham. సో ఇంతమంది వచ్చారు వాయినానికి. సో వాళ్ళే కాదండి, ఇంకా చాలామంది వచ్చారు, కానీ అందరినీ రికార్డింగ్ చేయలేకపోయాను. సో టైం కుదరలేదు. సో వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. So once మనం రెడీ అయ్యామంటే లక్ష్మీదేవి లాగా ఆబ్వియస్లీ ఇంకా ఆగలేం కదా. సో అందుకని కొన్ని వీడియోస్ క్లిప్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి నాకు గుర్తుండాలని. సో ఈ విధంగా అయితే నేను రెడీ అయ్యానండి. వరలక్ష్మీదేవి వ్రతం అయితే మా ఇంట్లో చాలా బాగా జరిగింది. సో మా ఆయన, మా మామయ్య నాకు హెల్ప్ చేశారు, ఇంక్లూడింగ్ my baby also. తను ఏ ఇబ్బంది పెట్టలేదు. సో అంతా అమ్మవారి దయ వల్ల మాకు చాలా బాగా జరిగింది ఈసారి varalakshmivratham. సో ప్రతి ఒక్కరికి వాయనం ఇచ్చాను. చెప్పిన వాళ్ళందరూ వచ్చారండి. అందరూ చాలా బ్లెస్ చేశారు. దూరం ఉన్న వాళ్ళని అయితే ఎవరిని పిలవలేకపోయాను, బట్ ఉన్నంత వరకు బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం ఇంకా బాగా జరుపుకోవాలని అనుకుంటున్నాను. So thank you, thank you for watching this video. Please do subscribe to my channel HemaPavan. Thank you. Bye bye.